అందరికీ నమస్కారం అండి. ఆధార్ కార్డు ఉన్నవారికి సంచలన ప్రకటన కేంద్రం, వెంటనే లాక్ చేసుకోండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందండి. అవి ఎలా ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. భారతదేశంలోని ప్రతి పౌరుడు వివరాలు నమోదు చేసుకుని Unique Identification Authority of India Aadhaar కార్డును జారీ చేస్తుంది. ఆధార్ నమోదు సమయంలో వ్యక్తిగత వివరాలు, బయోమెట్రిక్, కంటికి సంబంధించిన ఐరాస్ ఇలా అన్నింటినీ రికార్డ్ చేస్తారు. అయితే ఇటీవల కాలంలో సైబర్ నేరాలు పెరిగిపోవడంతో యుఐడిఏ బయోమెట్రిక్ లాకింగ్ సిస్టమ్ అందుబాటులోకి తెచ్చింది. దీంతో మనకు అవసరమైనప్పుడు అన్లాక్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు లాక్ చేసుకోవచ్చు. ఇలా లాక్ చేసుకోవడం వల్ల మన ప్రమేయం లేకుండా బయోమెట్రిక్ వివరాలు వినియోగించుకోవడం కుదరదన్నమాట ఇతరులు. సో ఇక ఆధార్ బయోమెట్రిక్ లాక్ చేసుకోవడం ఎలా అంటే ఇలా లాక్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా మీరు యుఐడి వెబ్సైట్ అనేది ఓపెన్ చేయండి. మీ ఫోన్లో కావచ్చు, ల్యాప్టాప్లో my Aadhaar tab పైన క్లిక్ చేసి ఆధార్ సేవలను కింద ఆధార్ లాక్ అన్లాక్ పై క్లిక్ చేయండి. దాని తర్వాత ఆధార్ నెంబరు నమోదు చేయాలి. ఇక అనంతరం క్యాప్చర్ కోడ్ వస్తుంది. క్యాప్చర్ కోడ్ను కూడా ఎంట్రీ చేసి ఓటీపీ పైన క్లిక్ చేయండి. అనంతరం ఆధార్ కార్డు లింక్ అయినటువంటి మొబైల్కు మీ నెంబర్కి అయితే ఓటీపీ ఎంటర్ చేయాలన్నమాట. అది ఇందులో తర్వాత మొబైల్ ఏదైతే స్క్రీన్ పై ఉందో 4 అంకెల సెక్యూరిటీ కోడ్ను నమోదు చేసి తర్వాత ఎనేబుల్ బటన్ పైన క్లిక్ చేయండి. సో అప్పుడు మీరు సక్సెస్ఫుల్గా మీ ఆధార్ కార్డును అన్లాక్ అయితే చేస్తారనమాట. స్క్రీన్ డిస్ప్లే లాక్ పడుతుందనమాట. అయితే ఆధార్ బయోమెట్రిక్ లాక్ అయిపోయినట్లు. ఇక ఒకవేళ లాక్ అయింది, మరి అన్లాక్ చేయడం ఎలా అనేది ఇక ముందుగా మళ్ళీ తీయడం, లాక్ పెట్టాము, ఇప్పుడు లాక్ తీయడం అన్నట్టు. ముందుగా యుఐడి వెబ్సైట్ సందర్శించి my Aadhaar tab pi click చేసి బయోమెట్రిక్ అన్లాక్ ఫీచర్ పైన క్లిక్ చేస్తే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీని అందులో ఎంటర్ చేసి 4 అంకెల మీరు ఏదైతే పిన్ సెట్ చేసుకున్నారో ఆ పిన్ కొడితే సరిపోతుంది. మీ బయోమెట్రిక్ అన్లాక్ తాత్కాలికంగా లేదా శాశ్వతంగా అడుగుతుంది. ఇందులో మీకు కావాల్సిన ఆప్షన్ ఎంచుకోవాలి. తాత్కాలిక అన్లాక్ ఆప్షన్ పై ఎంచుకుంటే కేవలం 10 నిమిషాలు మాత్రమే మీ బయోమెట్రిక్ అన్లాక్ అయితే అవుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం కొత్త నియమాలు, కొత్త రూల్స్ ప్రకారం చాలా మందికి అయితే సైబర్ అటాక్ నుంచి కావచ్చు, ఆధార్ కార్డు వివరాలు, వ్యక్తిగత వివరాల నుంచి కాపాడుతుంది కాబట్టి గుడ్ న్యూస్ చెప్పారనమాట. సో ఫీచర్ కొత్త తీసుకురావడం జరిగిందనమాట ఆధార్.